ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో శుక్రవారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా రైతు పండుగ వేడుకలను మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి టపాకాయలు కాల్చి మిఠాయిలు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన మాటకు కట్టుబడి సన్న రకానికి ఐదు వందల బోనస్ ఇస్తుందని, వడ్లు కొనుగోలు చేసిన ఒక్క రోజులోనే డబ్బులు రైతుల ఖాతాలో జమ చేస్తోందన్నారు. ఎమ్మెల్యే మదన్ మోహన్ సహకారంతో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని ఎప్పటికప్పుడు అధికారులను ఆదేశిస్తున్నారని తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వాన్ని మరోసారి నిరూపించుకుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కురుమ సాయిబాబా, మున్సిపల్ చైర్మన్ పద్మ శ్రీకాంత్, పట్టణాధ్యక్షులు Vinod Goud, market committee chairman Rajitha Venkatramareddy, మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ, మాజీ జెడ్పీటీసీ సామెల్ ఉషా గౌడ్, తిమ్మారెడ్డి మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీటీసీ షికావత్ అలీ, విద్యాసాగర్, తిరుపతి ఆషుమల్లా సాయిబాబా, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అజార్ ఖాద్రి, సొసైటీ డైరెక్టర్ చెన్నంగారి సుఖేందర్ రెడ్డి, ముత్తమాల మత్తమాల మాజీ సర్పంచ్ జైపాల్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ కోడూరి దావీద్, అలాగే సీనియర్ నాయకులు పెంటారెడ్డి, అమర్ గౌడ్, పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఏదైతే రైతులకు మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఈరోజు సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి చెప్పిర్రు. దాని ప్రకారం మాటకు కట్టుబడి ఉన్నామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఐదు వందల రూపాయల బోనస్ ఈరోజు రైతుల ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. దానికి గాను కాంగ్రెస్ పార్టీ తరఫున, రైతుల తరఫున ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులకు అందరూ కూడా రైతులు పెద్ద ఎత్తున అందరూ జేజేలు కొడుతున్నారు. ఇంకో విషయం, ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడు లేని విధంగా రైతులకు వడ్ల కాంటా పెట్టిన వెంటనే ఇరవై నాలుగు గంటలలో ఎప్పుడు కూడా ఏ రైతులకు కూడా పైసలు వచ్చిన చరిత్ర లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎప్పుడైతే కాంటా అవుతుందో కాంటా అయిన ఇరవై నాలుగు గంటలలో వాళ్ళకు కూడా రైతులకు పైసలు అయితే జమ అవుతున్నాయి. ఈ యొక్క దీనికి పరి పరిష్కారం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, అలాగే ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదనన్న గారికి, రేవంత్ రెడ్డి గారికి ఎల్లారెడ్డి ప్రజల తరఫున, ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున, అలాగే రైతుల తరఫున, అందరి తరఫున కూడా ముఖ్యంగా ఎల్లారెడ్డి శాసనసభ్యులకు అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పార్టీ అని చెప్పేసి మళ్ళొకసారి నిరూపించుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్! మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.